టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్రకు ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఎలాంటి అనుమతి లభించలేదు. జనవరి 12న రాష్ట్ర DGP, home secretary, Chittoor SP, Palamaner, Puthalapattu డీఎస్పీలకు యువగళం యాత్రకు అనుమతి కోరుతూ టీడీపీ లేఖలు రాసింది. అనుమతిపై ఇప్పటి వరకు పోలీస్ శాఖ నుంచి గాని రాష్ట్ర ప్రభుత్వం నుంచి గాని ఎలాంటి స్పందన వ్యక్తం చేయకపోవటాన్ని పార్టీ శ్రేణులు తీవ్రంగా తప్పుబడుతున్నారు.
అనుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా యువగళం యాత్ర ఆగేది లేదని, ఖచ్చితంగా జరిగి తీరుతుందని తేల్చి చెప్తున్నారు. పాదయాత్రకు అనుమతులు అవసరం లేదంటూ గతంలో జగన్ రెడ్డి పాదయాత్ర సమయంలో వైసీపీ చేసిన ప్రకటనలను టీడీపీ నేతలు బయటపెడుతున్నారు. జనవరి 27వ తేదీన కుప్పం నుంచి పాదయాత్ర చేపట్టనున్న లోకేష్ 400 రోజుల పాటు 4000 కిలోమీటర్లు రాష్ట్రంలో పర్యటించేలా కార్యాచరణ రూపొందించుకున్నారు. ప్రతి నియోజకవర్గంలో 3 రోజుల పాటు ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన ప్రతి జిల్లాలో నెల రోజుల పాటు పాదయాత్ర సాగనుంది. చిత్తూరు జిల్లా నుంచి అనంతపురం, కర్నూలు, కడపల మీదుగా రాయలసీమ జిల్లాల్లో పాదయాత్ర పూర్తి చేసి నెల్లూరు, ప్రకాశం జిల్లాల మీదుగా కోస్తా జిల్లాలోకి యువగళం పాదయాత్ర ప్రవేశించనుంది. ఈ నెల 25వ తేదీన కడప వెళ్లనున్న లోకేష్ అక్కడ దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.